కృష్ణా జిల్లా మచిలీపట్నం రాడార్ కేంద్రం సమీపంలో గోడ కూలి ఓ కార్మికుడు ప్రాణాలు కోల్పోయాడు. మరో కార్మికుడికి తీవ్ర గాయాలయ్యాయి. చనిపోయిన వ్యక్తి మచిలీపట్నం బలరామునిపేటకు చెందిన రాజ్గా గుర్తించారు. పల్లె తాళ్లపాలెనికి చెందినటువంటి అంకాని వెంకన్న తీవ్రంగా గాయపడ్డాడు. రాడార్ కేంద్రం సమీపంలో ఓ భవన నిర్మాణానికి ఇద్దరు కార్మికులు పునాది తీస్తుండగా పక్కన గోడ ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో ఒకరు చనిపోగా మరొకరికి గాయాలయ్యాయి.
లేదు, ఎవరు డబ్బులు పొద్దున్న పోతున్నాం. వాళ్ళు మా మాట వింటలేదు, ఆ వాండర్ రావట్లేదు, ఆ మేస్త్రి రావట్లేదు. నా చెప్పండి ఇవ్వండి సార్, మేము వెళ్ళాడు కూర్చుంటాం, స్థలం కాడ కూర్చుంటాం. ఇంతసేపు ఓడ్చాం, అడిగాం, వాడు అమెరికాలో ఉన్నాడు, లండన్లో ఉన్నాడు, వాడు ఎవడో వస్తాడు అక్కడికి. ఆలోచించాం. 3 లక్షలు సంవత్సరాలు కష్టపడుతూ వస్తాడు. పసి పిల్లగాడాడు, 19 సంవత్సరాల పిల్లగాడాడు. ఆ తల్లిగా ఎవడికి వస్తాడు సార్? ఆ 20 లక్షలు మేము అప్పు చెప్తాం, మా పిల్లగాడిని మాకు అప్పు చెప్పమను అంటే ఒక 1000 రూపాయలు 2000 ఇచ్చి మనుషులు చంపేసి బిల్లులు కట్టుకొని వాళ్ళు ఇష్టం చేసుకుంటారేంటి వాళ్ళు? డబ్బులు ఎప్పుడైనా చూసారా మొహం? మాకు మా బాడీని మాకు అప్పు చెప్పండి, మా స్థలం కాడ కూర్చుంటాం, 2 రోజులు అయినా 10 రోజులు కూర్చుంటాం, మాకు న్యాయం జరిగేంత వరకు. కొల్లు రవీంద్ర గారు, మంత్రి గారు ఎక్కడున్నా సార్, మీరు మాకు ఇక్కడ తక్షణమే మా లాభం మేము మాకు న్యాయం చేసి మీరు యాక్షన్ తీసుకోండి. సీఏ గారిని డిఎస్పీ గారు పంపించి ఆ వాండర్లు ఎవరో ముందు అరెస్ట్ చేయాలి. ముందు ఎక్కడున్నాడు ఆ వాండరు, ఆ వాండర్ని ఆ టాపీ మేస్త్రిని అందరికి మాట్లాడారు సార్. మాకు న్యాయం జరిగేదాకా మీ కథలో ఎక్కడి నుంచి అవసరమైతే మా స్థలం కాడ కూర్చుంటామండి మేము.
పిల్లోడికి పెళ్ళి అవ్వలేదండి, పెళ్లి కుదిరింది, 20 సంవత్సరాలు పెళ్లి కుదిరింది. నిన్న మా నిశ్చితార్థం అయింది, మొన్నే పెళ్లి పెట్టుకున్నారు, ఇంకా పెళ్లి కాలేదు. తండ్రి చనిపోయాడు. తండ్రి చనిపోయిన దగ్గర నుంచి 3 సంవత్సరాల పిల్లోడప్పుడు చనిపోయాడు. ఆ తల్లి తిని తినక ఇప్పుడు వరకు కూడా పెంచుకుంటూ వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మాలో ఎవరికి చదువులు ఉండవు, మేము ఎవరైనా కష్టం చేసుకోవాలి, మేము బ్రతకాలి, మేము పని చేసుకుంటేనే మాకు ఏదైనా కూడా. ఎందుకంటే ఇప్పుడు మేము మాలో చదువులు ఎక్కువ ఉండవు, మాలో అందరూ పనులే చేసుకునేది, మేము కూలి పనులు చేసుకుంటాం, చదువులు ఉండవు. చదువులు ఉంటే ఉద్యోగాలు ఉంటాయి, పని చేసుకోవాలి, తెచ్చుకోవాలి, తినాలి, బ్రతకాలి. ఎందుకంటే ఆ పిల్లడు తండ్రి కూడా లేడు, తల్లి ఉన్న తల్లి బలహీనరాలు, బలం ఉన్నని చెప్పి పిల్లల్ని పెంచుకొచ్చింది. పనిలోకి వెళ్ళాడు. ఇప్పుడు ఆ మేస్త్రి అజాగ్రత్త అవ్వచ్చు, ఇప్పుడు చేపించుకునే అజాగ్రత్త అవ్వచ్చు. పెద్ద గోడ ఉన్నప్పుడు అది బీటిచ్చున్నప్పుడు ఇంకా అది తీసి కట్టుకోవడం వాళ్ళు చేసుకోవాలి, చేసుకోకుండా పిల్లవాడు ప్రాణమే తీసుకొచ్చారు, ప్రాణమే పోయింది. మరి వాళ్ళు ఏం న్యాయం చేస్తారో, ఏం న్యాయం జరిగిద్దో మాకు ఇప్పుడు వరకైతే ఎటువంటి న్యాయం జరగలేదు. ఏం చేస్తారో తెలియదు.